అఖండ టూ సినిమా చూసి బయటకు వస్తున్నారు రాజమౌళి. ఎస్ఎస్ రాజమౌళి గారు బాలయ్య సినిమాని ఎంతో ఇష్టపడతారు. ఎందుకంటే అసలు రాజమౌళి గారు బాలకృష్ణని అభిమానిస్తారు. ఆయనతో కలిసి సినిమా తీయాలనుకున్నారు. కానీ ఏం చేద్దాం, వాళ్ళిద్దరికీ ఇంతవరకు సెట్ కాలేదు. అప్పట్లో రాజమౌళికి సంబంధించిన విషయాల్లో బాలయ్యకి అంత నమ్మకం లేక, అలాగే అలాంటి స్టోరీలు అలా చేసుండడంతో సింహాద్రి లాంటి ఒక ట్రెండ్ సెట్ మూవీ తన నుంచి వెళ్ళిపోయింది. అయినా తనను అభిమానించే రాజమౌళి మాత్రం స్టిల్ అలాగే ఉన్నారు. బాలయ్య ప్రతి సినిమాని ఫస్ట్ డేనే వెళ్ళి చూడడం రాజమౌళికి అలవాటు. ప్రస్తుతం గ్లోబ్ రోటర్ అంటూ బిజీగా మహేష్ బాబుతో వరల్డ్ ఫేమస్ ప్రాజెక్ట్తో ఉన్న బాలయ్య సినిమా కోసం ఫస్ట్ డే తన పనులని పక్కన పెట్టి రాజమౌళి సినిమా థియేటర్కి వచ్చినట్టుగా తెలుస్తోంది. సినిమా చూడడమే కాదు, ఇలాంటి ఒక గ్రేట్ కాన్సెప్ట్ని ప్రేక్షకులకు కన్విన్సింగ్గా తీసుకురాగలిగిన డైరెక్టర్ని బోయపాటిని మెచ్చుకున్నారు. అంతేకాకుండా బాలయ్య ఎనర్జీకి ఫిదా అయిపోయారంటున్నారు రాజమౌళి. ఆయన అసలు ఏజ్కి, ఆయన యాక్టింగ్కి, అసలు ఆయన యొక్క అద్భుతమైనటువంటి ఫాలోయింగ్కి ఏమీ అడ్డు రావని, బాలయ్యని థియేటర్లో చూస్తే మనలో తెలియని వైబ్రేషన్స్ వచ్చేస్తాయని. That is Balayya, only one man show. Cinema starting నుంచి ఎండింగ్ వరకు మనకి బాలకృష్ణ తప్ప వేరే ఏ విషయం గుర్తుండదు. బయటకు వచ్చిన తర్వాత కూడా అఘోర నట విశ్వరూపం బాలయ్య అద్దరగొట్టాడు అంటూ చెప్తున్నారు రాజమౌళి. నిజంగా రాజమౌళి ఒక ఫ్యాన్ బాయ్గా చెప్పిన విషయాలు చూస్తే ఆ అభిమానులు కూడా ఫిదా అవుతున్నారు.